భారతీయ ఆచార వ్యవహారాలు, కట్టు బొట్టు సంప్రదాయాల్లో సమ్మిళితమైన వస్తువు బంగారం. పెళ్లయినా ఇతర ఏ పేరంటమైనా బంగారం నగల రూపంలో లేదా కట్నకానుకల రూపంలో ఉండి తీరాల్సిందే. భారతీయుల జీవన విధానంతో ఇంతలా పెనవేసుకున్న పసిడి ధరలు మాత్రం ఆకాశాన్ని అంటుతున్నాయి. తులం బంగారం ధర 98,000 రూపాయలను దాటి రేపో మాపో లక్షకు చేరువయ్యేందుకు సిద్ధమైంది. రాబోయే రోజుల్లో ఇంకా పెరిగే సూచనలు కనిపిస్తున్నాయి. ప్రస్తుతం దేశంలో పెళ్లిళ్ల సీజన్ నడుస్తూ ఉండగా బంగారం ధరలను చూసి సంబంధాలు కుదుర్చుకున్న కుటుంబాలు బెంబేలెత్తుతున్నాయి. మరి పసిడి ధరల్లో ఎందుకీ పెరుగుదల? ఏ పరిస్థితుల వల్ల పసిడి ధరలు పైపైకి ఎగబాకుతున్నాయి? అసలు ధరలు తగ్గేందుకు ఆస్కారం లేదా?
భారత్లో నడుస్తున్నది పెళ్లిళ్ల సీజన్, శుభకార్యాలతో ఊరూరు కళకళలాడుతున్న సీజన్. కానీ ప్రపంచంలో నడుస్తున్నది మాత్రం సంక్షోభాల సీజన్. అగ్రస్థాయి ఆర్థిక శక్తులు అమెరికా, చైనా మధ్య వాణిజ్య యుద్ధం, ప్రపంచ దేశాలపై డొనాల్డ్ ట్రంప్ విధిస్తున్న సుంకాలు, మూడేళ్లుగా సాగుతున్న రష్యా ఉక్రెయిన్ యుద్ధం, ఇజ్రాయెల్ హమాస్ పోరాటం, ఇలా ప్రపంచమంతటా అనిశ్చిత వాతావరణమే. ఇన్ని పరిస్థితులు కలగలవడంతో బంగారం ధరలు అమాంతం పెరిగిపోతున్నాయి. భారతీయుల సంస్కృతి సంప్రదాయాల్లో భాగమైన పసిడి అందనే అందను అంటోంది. ఇప్పటికే 10 గ్రాముల పసిడి ధర 98,000 రూపాయలు దాటింది. మరికొన్ని రోజుల్లో 1,00,000 రూపాయలకు చేరువయ్యేందుకు సిద్ధమైంది. ఈ ఏడాది ఆరంభంలో 78,500 రూపాయలు ఉన్న ధర 4 నెలల్లోనే 20,000 రూపాయలు పెరిగింది. ధరల్లో కొత్త చరిత్రను సృష్టిస్తూ ఇలా సామాన్యుడికి అందనంత దూరం వెళ్లిపోతున్నాయి బంగారం ధరలు. అయితే అంతర్జాతీయంగా నెలకొన్న పరిస్థితులను చూస్తూ ఉంటే బంగారం ధరల పెరుగుదల ఇక్కడితో ఆగేలా లేదని, రాబోయే రోజుల్లో మరింత పెరగడమే తప్ప తగ్గేందుకు ఏమాత్రం ఆస్కారం లేదని నిపుణులు అంచనా వేస్తున్నారు.
బంగారం కంటే ఎక్కువ ధరలు డైమండు, ప్లాటినము ఉన్నప్పటికీ ఎక్కడా కూడా ఇమ్మీడియట్ ఎక్స్చేంజ్ జరగటం లేదు. ఎక్కడైనా కుదువ పెట్టినా అత్యవసరంగా లభించే ఎక్స్చేంజ్ లభించే ఏకైక సాధనం బంగారం. అందుకే ఈ బంగారం ధర రోజు రోజు పెరుగుతుంది.
జనాలు అలవాటు పడిపోతారండి. బిజినెస్ మన ఇండియన్ ట్రేడ్లో జ్యువెలరీ ఎప్పుడైనా పెళ్ళి వచ్చింది అనుకో జ్యువెలరీ కావాల్సిందే, కానీ దానికి అలవాటు పడిపోతారు. ఇప్పుడు అది కాలంలో కూడా ఎలా పెరిగింది, ఇప్పుడు కూడా పెరుగుతుంది. ఇది మామూలుగా కొన్నాళ్ళకి సెట్ అయిపోతుందండి. 100 రూపాయలు గ్రామ్ నుంచి కూడా సేల్ అమ్మాను, ఇప్పుడు 9,000 10,000 గోల్డ్స్ అమ్ముతున్నాం. కానీ బిజినెస్ ఒక పెరిగినప్పుడు కొంతకాలం కొంచెం ఉండదు, దాని తర్వాత జనాలు అలవాటు పడిపోతారు, మళ్ళీ మామూలుగా కొంటారు. కానీ ఒకసారి ఫిక్స్ రేట్ ఒక లెవెల్లో ఫిక్స్ అయిపోవాలి, అప్పుడు కానీ బిజినెస్ కూడా బాగానే ఉంటుంది.
వాస్తవానికి బంగారం ధర ఇంత అధికంగా వేగంగా పెరుగుతుందని ఎవరూ ముందుగా అంచనా వేయలేదు. 3 నెలల క్రితం వరకు ధరలు పెరగవచ్చని నిపుణులు అంచనా వేశారు. కానీ డొనాల్డ్ ట్రంప్ అమెరికా అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత పరిస్థితి ఒక్కసారిగా మారిపోయింది. కారణం ట్రంప్ ప్రారంభించిన టారిఫ్ల యుద్ధమే. దీనివల్ల అభివృద్ధి చెందుతున్న దేశాల కరెన్సీలు బలహీనపడ్డాయి. కొన్ని దేశాల్లో ద్రవ్యోల్బణం పెరిగింది. దీంతో ఎంతో సురక్షితమైన ఆస్తిగా భావించే బంగారానికి గిరాకీ పెరిగి ధరలకు రెక్కలు వచ్చాయి. 2008లో ప్రపంచంలో ఆర్థిక సంక్షోభం తలెత్తినప్పుడు ఔన్సు బంగారం ధర $1000 చేరింది. కోవిడ్ సంక్షోభం తలెత్తినప్పుడు అది $2000 చేరగా ఇప్పుడు $3000 దాటింది. ఆర్థిక సంక్షోభం తలెత్తినప్పుడు బంగారం ధరలు రికార్డు స్థాయిలకు చేరుతున్నట్లు స్పష్టమవుతోంది. దీనికి తోడు కొంతకాలంగా ప్రపంచంలోని పలు దేశాల్లోని కేంద్ర బ్యాంకులు బంగారం కొని నిల్వ చేస్తున్నాయి. 2022 నుంచి ఏటా 1000 టన్నులకు పైగా బంగారాన్ని కేంద్ర బ్యాంకులే కొనుగోలు చేశాయి. ఇందులో భారత రిజర్వ్ బ్యాంకు ముందు వరుసలో ఉంటోంది. చైనాలో రియల్ ఎస్టేట్ రంగం దెబ్బతినడంతో అక్కడి మదుపరులు బంగారంపై ఎక్కువ ఆసక్తి చూపిస్తున్నారు. ఇలాంటి పరిణామాలన్నింటి మధ్య బంగారం ధరలు పెరుగుతున్నాయి.
ఈ బంగారు ఫ్యూచర్లో కూడా తగ్గే పరిస్థితి అయితే ఉండదు. చాలామంది తగ్గుతుందని 60,000కు వస్తుంది, 70,000కు వస్తుందని చెప్తున్నారు. ఇవి నమ్మొద్దండి. కారణం ఏంటంటే లాస్ట్ ఇయర్ ఒక 14 దేశాలు 7,980తో కొన్ని వేల టన్నులు పర్చేస్ చేయడం జరిగింది. మళ్ళా ఒక 4 మంత్స్ తర్వాత 8,200, 8,300లో కూడా చాలా గవర్నమెంట్స్ గోల్డ్ను పర్చేస్ చేయడం జరిగింది. ఇక గోల్డ్ ఇప్పుడు పెరగడానికి ముఖ్య కారణం ఏంటంటే ఇండియా పరిస్థితులు వేరు, ఇంటర్నేషనల్ పరిస్థితులు వేరు. మిడిల్ ఈస్ట్ వార్ ఒకటి, ఉక్రెయిన్ రష్యా వార్ ఒకటి, ఇటువంటివన్నీ ఇది పెరగడానికి ముఖ్య కారణం.
బంగారం ధర పెరగడానికి ఇంకా ఇతర కారణాలు కూడా ఉన్నాయి. రష్యా ఉక్రెయిన్ యుద్ధం, స్విట్జర్లాండ్ బ్యాంకులు ఇటీవల దివాళా తీయడం, ఇలాంటి ఏ సంఘటన జరిగినా మన దేశంలో బంగారం ధర పెరుగుతూ ఉంటుంది. భారత్ బంగారాన్ని అత్యధికంగా దిగుమతి చేసుకుంటుంది కాబట్టే ఈ పరిస్థితి వస్తుంది. మార్కెట్లో బంగారం ధర పెరిగితే మన ఇంట్లో ఉన్న పసిడి నగల విలువ కూడా పెరిగినట్లవుతుంది. ఏదైనా దేశంలో రాజకీయ తిరుగుబాటు జరిగినప్పుడు అక్కడ కరెన్సీ విలువ పతనం అవుతుంది. స్టాక్ మార్కెట్లు నష్టాల బాట పడతాయి. కానీ విచిత్రంగా బంగారానికి మాత్రం డిమాండ్ ఏర్పడి ధర పెరుగుతుంది. అందువల్లే బంగారాన్ని సంక్షోభంలో ఆదుకునే వస్తువుగా పిలుస్తారు. గత కొన్ని దశాబ్దాలుగా బంగారం ధర నిలకడగా పెరుగుతూ వస్తోంది.
ఇతర పెట్టుబడి సాధనాలతో పోలిస్తే ద్రవ్యోల్బణానికి మించి రాబడి ఇచ్చిన చరిత్ర బంగారానికి ఉంది. అందుకే ద్రవ్యోల్బణం పెరుగుతున్న సమయంలో పసిడికి డిమాండ్ పెరుగుతుంది. సురక్షిత పెట్టుబడి సాధనంగా భావించి చాలామంది పెట్టుబడిదారులు పెట్టుబడులు బంగారం వైపు మళ్లిస్తుంటారు. ఫలితంగా ద్రవ్యోల్బణం పెరిగినప్పుడు బంగారానికి డిమాండ్ ఏర్పడుతుంది. దాంతో ధర పెరుగుతుంది. అయితే మార్చి నెలలో రీటైల్ ద్రవ్యోల్బణం 6 ఏళ్ల కనిష్టానికి పరిమితం కాగా టోకు ద్రవ్యోల్బణం 6 నెలల కనిష్టానికి చేరింది. అయినా ఈ పరిస్థితుల్లోనూ బంగారం ధరలు పెరుగుతున్నాయి. ద్రవ్యోల్బణం తగ్గితే బంగారం ధరలు తగ్గుతాయని ఆశిస్తే ఆశ్చర్యకరంగా పైపైకి ఎగబాకుతున్నాయి. ఇలా కర్ణుడి చావుకు కారణాలు అనేకమన్నట్లు బంగారం ధరల పెరుగుదలను పైపైకి ఎగదోస్తున్నాయి.